అందరికీ వందనాలండి. పాట పాడుకుందాం.
మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకంలో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పైలోకంలో. ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏమున్నది ఈ లోకంలో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పున్నది పైలోకంలో. తీర్పు దినమునందున ఆయన ముందర నీవు నిలచే ధైర్యం నీకుందా? తీర్పు దినమునందున ఆయన ముందర నీవు నిలచే ధైర్యం నీకుందా? నిలచే ధైర్యం నీకుందా? మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా.
క్రీస్తు నామం పేరిట గొల్లగూడెం గ్రామ ప్రజలందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా దేవుని మాటను ప్రకటించడానికి, మీ ముందుకు రావడానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు తెలియజేస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నామండి. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది కదా, కాలము పరిపూర్ణమై ఉన్నది, అంటే సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. అంటే కాలము సంపూర్ణమై ఉంది. దేనికి సంపూర్ణమై ఉంది? కాలము సంపూర్ణం అవటానికి అంటే దేనిని ఉద్దేశించి దేవుడు మాట్లాడుతున్నాడు అంటే, ఒకవేళ ఈ సృష్టి అంతము కావచ్చు, అంటే దేవుని రాకడ సమీపించి ఉన్నది అన్నాడు కదా. దేవుని రాకడ పక్కనే పొంచి ఉంది, ఏ క్షణమైనా రావచ్చు. ఒకవేళ నీ ప్రాణము కూడా ఏ క్షణమైనా పోవుండొచ్చు. నీ ప్రాణం పోయే లోపులో ఆయన రాకడ వచ్చే లోపలనే నీవు మారు మనసు పొందాలి అని దేవుని వాక్యం మాట్లాడుతోంది. మారు మనసు పొందకపోతే ఏమవుతుంది అని నువ్వు అనుకోవచ్చు. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఒక శుభకార్యానికి లేదంటే కనుక ఒక ఫంక్షన్కి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిని కలవటానికి వెళ్ళాలి అంటే కనుక పాత బట్టలతో మురికి బట్టలతో వెళితే మనల్ని ఎవరి కూడా లోపలికి రానివ్వరు. ఈడెవరో తెలియనటువంటి వ్యక్తి వచ్చాడు, లేకపోతే పిచ్చివాడు వచ్చాడు, మర్యాద తెలియని వాడు వచ్చాడు అని చెప్పి లోపలికి రానివ్వరండి. ఎప్పుడైతే మనం సుందరముగా సౌందర్యముగా తయారై వెళ్తామో, ఒక ఫంక్షన్కి వెళ్ళినా పెద్ద వ్యక్తిని కలవటానికి వెళ్ళినా మనల్ని లోపలికి రానిస్తారు. ఎందుకంటే మనం సిద్ధ మనసు కలిగి సిద్ధపడి వెళ్ళాము కనుక. ఈ లోకరీతిగా ఒక మనిషిని కలవటానికి అంత ప్రాముఖ్యత ఇచ్చినప్పుడు, అంత ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, పరలోకము అంటే పుణ్యలోకము, శాశ్వత లోకానికి వెళ్ళాలి అంటే కనుక ఆ శాశ్వత లోకాన్ని పరిపాలిస్తున్నటువంటి దేవుడు దేవాతి దేవుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు, ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు, ఈ సర్వసృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు. ఆ దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళాలి అంటే కనుక మానవ రూపంలో వెళ్ళలేవు. ఈ మన్నయి ఉన్నటువంటి ఈ దేహము తిరిగి మళ్ళీ మన్నైపోవాలి, తిరిగి మట్టిలో కలిసిపోవాలి. కానీ ఆత్మ ఏ దేవుని దగ్గర నుంచి అయితే నీ ద్వారాగా లోకానికి పంపించబడిందో ఆ ఆత్మ మళ్ళీ తిరిగి తన దగ్గరికే రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏ ఆత్మ నశించిపోవడం నాకు ఇష్టం లేదు, ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం నాకు ఇష్టం లేదంటున్నాడండి. అందుకే నశించిన దానిని వెతికి రక్షించడానికి వాక్యమై ఉన్నటువంటి దేవుడు, ఆత్మస్వరూపిగా ఉన్నటువంటి దేవుడు మానవ రూపంలో 2025 సంవత్సరాల క్రితం ఈ లోకంలోనికి వచ్చాడు. దేని కొరకయ్యా అంటే గనుక నువ్వు నశించిపోవడం ఇష్టము లేక, నువ్వు బాధపడట ఇష్టము లేక, అందుకే సమస్త జనాంగమును పిలుస్తున్నాడండి. భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందండి. రక్షింపబడాలి అంటే, నీకు రక్షణ కావాలి అంటే నేనే మార్గము, నా వైపు చూస్తేనే నీ రక్షణ దొరుకుతుంది, నా దగ్గరకు వస్తే నీకు రక్షణ దొరుకుతుంది. నీకు రక్షణ మార్గములో నడిపించబడాలంటే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును మాట్లాడుతూ ఉన్నాడండి. అటువంటి మాట మాట్లాడినటువంటి గ్రంథం ఏదైనా ఉందా అంటే పరిశుద్ధ గ్రంథము ఒక్కటి మాత్రమే. బైబిల్ గ్రంథము ఒక్కటి మాత్రమే పుణ్యలోకానికి వెళ్లే మార్గము చూపించగలుగుతుందండి. ఒకానొక కాలములో మేము కూడా లోకములో తిరిగిన వాళ్ళమే, మార్గము కానక తెలియక తిరిగిన వాళ్ళమే. ఎప్పుడైతే ప్రభువు వాక్యాన్ని మేము తెలుసుకున్నామో, ఎప్పుడైతే ప్రభువు వాక్యాన్ని చదవగలిగామో, ఎప్పుడైతే ప్రభువు వైపు చూడగలిగామో, ఆయన రక్షణ మార్గాన్ని మేము కూడా ఎన్నుకున్నామండి.
ఎందుకంటే నీలో ఆత్మదీపము ఆరిపోయిన తర్వాత, నీలో ప్రాణం పోయిన తర్వాత, అయ్యో నేను నశించిపోతున్నానే, నేను మార్చబడాలి, నేను పుణ్యలోకానికి వెళ్ళాలి అని నీ ఆత్మ ఘోషించినంత మాత్రము చేత నరకములో ఉన్నవారు పుణ్యలోకానికి కానీ పుణ్యలోకములో ఉన్నవారు నరకంలోనికి వెళ్ళడానికి ఆస్కారం లేదు. ఎందుకు అంటే కనుక అక్కడ వారు ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడికి రాకుండా పెద్ద అగాధం ఉంటుందండి మధ్యలో. అయితే నీలో ఆత్మదీపము ఉండగా మాత్రమే ప్రభువును నువ్వు అంగీకరించగలగాలి. నీ ఆత్మను శుద్ధీకరించుకోవాలి, నీ మనసు మార్చుకోవాలి. నీ మనసులో ఉన్నటువంటి కళంకములు, నీ మనసులో ఉన్నటువంటి అసూయ, నీ మనసులో ఉన్నటువంటి కక్షలు, నీ మనసులో ఉన్నటువంటి అబద్ధము, నీ కళ్ళలో ఉన్నటువంటి వ్యామోహము, నీ నడవడికలో ఉన్నటువంటి అపవిత్రత ఏదైతే ఉన్నదో సమస్తమును నువ్వు మార్పు చెంది మారు మనసు పొందితేనే కానీ దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేవని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తుందండి. అందుకే నువ్వు నశించిపోవడం ఇష్టము లేక నీ కొరకు ఈ లోకములోనికి వచ్చినటువంటి దేవుడు నీ పాపముల కొరకు, మనుషుడి యొక్క అపరాధముల కొరకు, మనుషుడి యొక్క దోషముల కొరకు తాను నలవగొట్టబడ్డాడు. నీ పాప భారములను మోసినటువంటి ప్రభువు తాను హింసించబడ్డాడు, గాయపరచబడ్డాడు, రక్తము చిందించాడండి. మనందరి కొరకు కూడా నువ్వు సజీవుడిగా ఉండాలని నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు మళ్ళీ తిరిగి మూడవ దినమున లేచాడండి. మరణము ప్రభువుని బంధించలేకపోయిందండి. లోకములో ఎక్కడైనా సమాధి ఖాళీగా ఉందంటే కనుక అది యేసు ప్రభు ఒక్కడి సమాధి మాత్రమే ఇంతవరకు కూడా ఖాళీగా ఉంది. ఆయన తిరిగి లేచిన తర్వాత అనేక మందికి దర్శనమిచ్చి ఆరోహణమవుతూ అంటున్నాడు కదా, నేను ఏ విధముగా అయితే వెళుతున్నానో మళ్ళీ అదే విధముగా నేను మళ్ళీ తిరిగి వస్తాను. మొదటిగా వదకు తేబడినటువంటి గొర్రె పిల్ల వలె వచ్చినటువంటి క్రీస్తు మౌనము దాల్చాడండి మనందరి కొరకు ప్రాణం పెట్టడానికి. రెండవసారి రారాజుగా, వదకు తేబడిన గొర్రె పిల్లగా కాదండి, రారాజుగా, యూదా గోత్రపు సింహముగా న్యాయము తీర్చడానికి తీర్పరిగా ఈ లోకానికి రాబోతున్నాడు. రాబోతున్నటువంటి ఆ ప్రభువు తీర్పులోంచి నువ్వు తప్పించబడాలి అంటే కనుక నువ్వు మారు మనసు పొందాలి, నీ మనసును మార్చుకోవాలి. నీ మనసును మార్చుకున్నప్పుడే, నీ మనసు పరిశుద్ధముగా ఉన్నప్పుడే, నీ మనసులో ఎటువంటి కళంకము లేనప్పుడే, నీ మనసులో ఉన్నటువంటి సమస్త అపవిత్రత నువ్వు తొలగించుకున్నప్పుడే, నీ మనసులో ఉన్నటువంటి దుష్టత్వమును తొలగించుకున్నప్పుడు మాత్రమే ప్రభువుని చూడగలుగుతావు, ఆయన రాజ్యానికి వారసుడు వారసురాలు అవుతావు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా, ఇంతవరకు ఒకవేళ ప్రభువుని అంగీకరించలేని స్థితిలో ఉన్నావేమో, మారు మనసు పొందలేనటువంటి స్థితిలో ఉన్నావేమో, ప్రభువు మార్గమును తెలియలేనటువంటి స్థితిలో ఉంటే మార్గమై ఉన్నటువంటి క్రీస్తు ఈ రోజు నిన్ను పిలుస్తున్నాడు. ఈ రోజైనా ఆ మార్గములోనికి నడిపించబడు, ఆయన చిత్తములో ఆయన ఆజ్ఞ ప్రకారము నడుచుకో.
ఆయన రాజ్యానికి వారసుడు వారసురాలు ఒక అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడు ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
కృప కలిగిన నా తండ్రి, ప్రేమ కలిగిన నా ప్రభా, దయగలిగిన నా తండ్రి, మహాప్రియ పరిశుద్ధాత్మ దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు నాయన. ఈ గొల్లగూడెం గ్రామాన్ని ప్రేమించి మరొక సందేశాన్ని మా మధ్య ఉంచినావయ్యా. అవును ప్రభా నాయన, మా కొరకు ప్రాణం పెట్టావు ప్రభా. ఏ ఒక్క ఆత్మ నశించకూడదని ప్రభా మా కొరకు రక్తం చిందించావయ్యా, నీ కొందనాలు. మేము మన్నే ప్రభా, మా దేహంనైనా మన్నులో కలిసినప్పుడు మా ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అని చెప్పేసి మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా, నీ కొందనాలు. ఈ గ్రామ ప్రజలందరితోటి మీరు మాట్లాడి చెప్పబడిన వాక్యం వ్యర్థము కాకుండా వాళ్ళ హృదయాల్లో నాటబడది ఫలించేందుకు సహాయం దయచేయండి అయ్యా. నాయన ఏ ఒక్క ఆత్మైనా నశించకూడదు ప్రభా, నాయన రక్షింపబడేందుకు సహాయం దయచేయమని యేసయ్య పరిశుద్ధంలో బ్రతిమాలు వేడుకున్నాడు వచ్చినాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలు.